ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. అందరికీ వందనాలు. నా దేవుని హస్తం మిమ్మల్ని, మీ కుటుంబాలను, మీ సంఘాలను మెండుగా దీవించునుగాక. ఈ శుభవేళ వాక్యాన్ని మీ జ్ఞాపకం చేస్తాను. వాక్యమే మన జీవాహారం, అదే మన ఆయుధం, అదే మన విజయానికి సంకేతం. ఓసారి యుద్ధం జరిగినప్పుడు రాజు గడగడలాడిపోయాడు. యుద్ధం రాగానే ప్రజలు నష్టపోతారు. జయాపజయాల వలన రాజు జెండా ఎగరవేయటం కానీ కృంగిపోవడం కానీ జరుగుతుంది. ప్రాణ నష్టం, ఆస్తి నష్టం కూడా జరుగుతుంది. అందుకని రాజులు తగినంత సామాగ్రిని, యంత్రాంగాన్ని నిర్ణయించుకున్న క్షణక్షణం పోరాటంలో కృంగుతూనే ఉంటారు. ఏమైపోతున్నాము, ఎట్లా ఉంటుందో ముగింపని కంగారు పడుతూనే ఉంటారు. అయితే విచిత్రమైన అనుభవం ఏంటంటే, ఆ రాజుగారు వచ్చిన శత్రువులందరినీ చూచి ఏం చేయలేక, నా వల్ల కాదు, నా దేవుని సహాయాన్ని కోరుకుంటా అంటూ తిన్నగా దేవుని దగ్గరకు వెళ్ళాడు. ఇతగాడికున్న పరిజ్ఞానం ఏంటంటే, నా స్తోమత నాకు తెలుసు, నాకు సపోర్ట్ చేసే వ్యక్తులు కూడా నాకు తెలుసు, ఈ శక్తి అంతా కొద్దిసేపే ఉంటుంది, కానీ నేను జీవాధిపతి అయిన దేవుని దగ్గరికి వెళ్ళి ఆయన సహాయాన్ని కోరుకుంటా. ఆయన సహాయం నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉంటుంది. ఆయన సహాయం అయిపోయిందనే మాట ఉండదు. ఆయన సహాయం సిగ్గుపడనీయదు. ఆయన సహాయం తలదించుకుని ఓడిపోయేట్టుగా చేయదు అని ఎరిగిన ఇతగాడు నెమ్మదిగా వెళ్ళి దేవుని సందులో మోకరిల్లి ప్రార్థన చేస్తున్నాడయ్యా, నీ సహాయం మాకు కావాలి, మేమా శక్తిహీనుడు, ఈ పోరాటంలో జయం సాధించలేం అంటూ విజ్ఞాపన చేయడం మొదలుపెట్టాడు. ఈ రోజున యుద్ధాలు లేవు కదా, మరి యుద్ధాలు లేనప్పుడు ఆ చరిత్ర మనకు అవసరమంటే ఇల్లే రణరంగం, ఇల్లే యుద్ధభూమి. ఆ ఇంట్లో భర్తో భార్యో పిల్లలో సమస్యలో ఆర్థికమో ఏదోటి రోజు నీతో పోరాడుతూనే ఉంటాయిగా. డబ్బులు లేకపోతే ఒక పోరాటం, ఆరోగ్యం లేకపోతే మరొక పోరాటం, ఇంట్లో ఐక్యత లేకపోతే మరొక యుద్ధం. ఒకటేమిటి, కొత్త విషయాలు ఏం చెప్పట్లేదు కానీ అందరికి ఇల్లు స్వర్గసీమలాగా ఉండటం లేదుగా, అందరి నివాసం చిన్నపాటి పరలోకంలాగా కనబడటం లేదుగా. పోరాటాలు ఎక్కువ అవుతున్నాయి, యుద్ధాలు వినిపిస్తూనే ఉన్నాయి, కత్తులు చడచడలాడుతూనే ఉన్నాయి. మరి ఈ పోరాటంలో జయం కలగాలంటే ఆ రాజు చేసిన ప్రార్థన నీవు చేయాలిగా. సరే చేశావు, చేశాక ఆయన ఏం చేస్తాడు? పైన కూర్చుని సమాధానం కలుగునుగాక, మీరు కోరినట్టే జరుగునుగాక అనేవాడు కాడు. ఆయన ఎంత సమర్థుడో తెలుసా? రాజుగారికి సమాధానం చెప్పాడు. అది దినవృత్తాంతాల రెండవ గ్రంథం ఇరవై అధ్యాయము పదిహేడవ వాక్యంలో ఇలాగన రాయబడి ఉంది. ఏమంటాడో తెలుసా? ఈ యుద్ధములో మీరు పోట్లాడవలసిన నిమిత్తం లేదు, ఈ యుద్ధములో అంటే ఆర్థిక ఇబ్బందులను యుద్ధం కానీ, నిరాశ అనే యుద్ధం కానీ, మీ ఇంట్లో ఎలాంటి యుద్ధాలు ఉన్నా, మీ సంఘంలో ఎలాంటి యుద్ధాలు ఉన్నా, మీ ఆరాధనా స్థలంలో ఎలాంటి యుద్ధాలు ఉన్నా, మీరు నడిచే నడక ద్వారా వ్యవసాయ వ్యాపారంలో ఎలాంటి సమస్యలు ఉన్నా ఆయన వాగ్దానం చేస్తుంటాడు, మీరు నా దగ్గరకు వచ్చి మొరబెట్టి నా వైపు తేరి చూశారు కదా, మీరు పోరాడనవసరం లేదు అని ఆ రాజుకు చెప్పినట్టే మనకి చెబుతున్నాడు. ఆ రోజు ఆ రకంగానే దేవుడే దిగి వచ్చి యుద్ధం చేస్తే ఒక్క దూతతో లక్ష ఎనభై ఐదు వేల మందిని హతమార్చడమే కాక ఆకాశానికి ఆజ్ఞాపించి ఉరుముల ద్వారా శత్రువులను నాశనం చేయటమే కాక ఎన్ని ఘనకార్యాలు చేశాడు ఆయన. శత్రువులు వస్తూ ఉంటే ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తే ఆ సముద్రంలో వాళ్ళంతా మునిగిపోయి రథశీలలు ఊడిపోయి పతనం అవ్వాల. అంటే శత్రువు కార్యాలు నీ ఇంట్లో ఉండకుండా చేయగలిగిన సమర్థుడు ఆయనే. ఆయన ఒక్కడే ఆ పని చేయగలిగిన వాడు. అందుకే మీరు పోరాడవలసిన పని లేదు, నేను చేస్తాను. ఎంత బాగుందండి ఈ మాట. మరి ఆయనకు అప్పగించుకుంటే యుద్ధం నీది కాదు, ఆయనే చేయటం మొదలు పెడితే ఏ శత్రువు అయినా ఎదుట నిలవగలడు? ఇప్పటి వరకు దరిద్రం, కన్నీళ్లు, మాట కలవకపోవడం, పిల్లలు చేజారిపోవడం, రోగాల పుట్టగా ఉండడం, తినడానికి సమృద్ధి లేకపోవడం, ఉండడానికి ఇల్లు లేకపోవడం, ఎన్ని రకాల యుద్ధ సమస్యలు వచ్చినా ఈరోజు నా దేవుడు నిన్ను దర్శించబోతున్నాడు. ఓ బలమైన కార్యం ప్రభు చేయబోతున్నాడు. మీకు నోటి నిండా నవ్వు కలుగునగాక. మీరు నిలుస్తారు. దేవుడు యుద్ధాన్ని ప్రకటించి పోరాటాన్ని ముగించి జయము నీ చేతిలో పెట్టబోతున్నాడు. అట్టి కృప దేవుని వలన నీకు కలుగునగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. బిడ్డలను దీవించండి. ఈ పోరాటంలో మీరు పోరాడండి. చీకటి, సాతాను వాని క్రియలు లయపరచండి. కుటుంబంలో ఉన్న వారికి ఆరోగ్యం, ఆనందం, రక్షణ భాగ్యం కలగాలి. కష్టార్జితం దీవెనకరంగా ఉండాలి. పిల్లలకు మనుగడ ఉండాలి. చదువుకునే వారి జ్ఞానం ఉండాలి. ఎదిగిన పిల్లల వివాహాలు జరగాలి. కష్టార్జితం దీవెనకరంగాను, విడిన కుటుంబాలు ఐక్యపరచబడాలి. కుటుంబంలో వెలుగు ఉండాలి, సమాధానం ఉండాలి. నాయకుడివై నీవు ఉండాలి. అట్టి దీవెనల చేత వారిని ఆశీర్వదించుమని యేసు పరిశుద్ధ నామాన ప్రార్థించి విన్నవించి వేడుచూ ఉన్నాము తండ్రి. ఆమేన్.